హలో అండి, నమస్తే, welcome to my channel. మీరు టైలరింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నారా? సర్టిఫికేట్ కోర్స్ కావాలా? సర్టిఫికేట్ కోర్స్ కోసం వెయిట్ చేస్తున్నారా? ఒక టైలరింగ్ షాప్ పెట్టుకుందాం అనుకుంటున్నారా? లేదా బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకుందాం అనుకుంటున్నారా? బ్యూటీషియన్ సర్టిఫికేట్ కోసం వెయిట్ చేస్తున్నారా? ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకుందాం అనుకుంటున్నారా? లేదా పికిల్స్కి సంబంధించి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ లాంటివి పెట్టుకుందాం అనుకుంటున్నారా? సో దానికి ఏం చేయాలో అర్థం కావట్లేదా? దానికి అసలు ఏం కావాలి, ఏం తెచ్చుకోవాలో అర్థం కావట్లేదా? లేదు ఇప్పుడు ఈ రోజుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు సమానంగా కష్టపడుతున్నారండి. అంటే ఇప్పుడు ఎలక్ట్రీషియన్స్ అని, ప్లంబర్స్ అని, లేకపోతే ఇప్పుడు సెల్ పాయింట్స్ ఉంటాయి, mobile repairs, computer repairs, so ఇలాంటివన్నీ మ్యాక్సిమం మనకి ఎంత ఆడవాళ్ళు మగవాళ్ళు సమానంగా వర్క్స్ చేస్తున్నా కూడా ఈ రోజుల్లో నైంటీ పర్సెంట్ అయితే మెన్సే కనిపిస్తారు కదా. సో మీకు కూడా ఉందండి అవకాశం, మగవాళ్ళకు కూడా ఉంది అవకాశం. మీరేంటంటే ఒక సెల్ పాయింట్ పెట్టుకోవాలనుకుంటున్నారు, సెల్స్ అనేవి రిపేర్ చేయడం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఓకేనా? లేదంటే సోలార్ ప్యానల్ టెక్నీషియన్స్ అవుదాం అనుకుంటున్నారు, లేదా వెల్డింగ్ టెక్నీషియన్స్ అవుదాం అనుకుంటున్నారు. వీటన్నిటికీ కూడా గవర్నమెంట్ మనకి ఫ్రీగా కోర్సెస్ అనేవి నేర్పిస్తూ ఫ్రీ సర్టిఫికెట్స్ ఇస్తుందండి. మరి ఎక్కడ నేర్పిస్తుంది అంటే అదే skill india digital అనమాట. సో ప్రతి ఒక్కరిని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ skill india digital అనేది ప్రారంభించారు. ఏంటి skill india digital, అసలు ఇందులో ఏముంటాయండి, మనం ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఎలా నేర్చుకోవాలి దాని ద్వారా అంటే ఆ ప్రాసెస్ అనేది నేను మీకు ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు సగం సగం చూసి నేను చెప్పినవే మళ్ళీ కమెంట్ సెక్షన్లో అడిగితే మరి దాన్ని ఏమంటామండి, ఓకేనా? సో ఫుల్గా చూడండి, మ్యాటర్ ఏంటనేది మీకు అర్థమవుతుంది.
ఓకే అండి, ఫస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్లో skill India digital dot gov dot in లేదంటే skill india digital అని అయినా సరే మీరు సెర్చ్ చేయొచ్చు. అలా టైప్ చేసి సెర్చ్ మీద టచ్ చేయండి. సో మనకి పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇలా ఓపెన్ అయినప్పుడు మనకి ఫస్ట్ వచ్చింది కదండి skill india digital అని చెప్పి, ఫస్ట్ ఏదైతే వచ్చిందో దాని మీద టచ్ చేయండి, skill India digital dot gov dot in. అది ఓపెన్ అయితే మనకి ఇలా ఉంటుందండి. ఒకసారి పేజ్ మొత్తం ఎలా ఉందో చూసుకోండి. skill india digital ఈ ప్రోగ్రామ్కి ఇక్కడ కనిపించే వాళ్ళందరూ కూడా పార్ట్నర్స్గా ఉన్నారండి. అంటే ఇప్పుడు గూగుల్ అనేది చాలా పెద్ద కంపెనీ, ఇప్పుడు మనకు తెలియంది కాదు. ఇంటెల్, రిలయన్స్ ఫౌండేషన్, సో పైన ఏదైతే మన నాలుగు సింహాల సింబల్ నేషనల్ ఎంబ్లంతో వెళ్తున్నాయో అవన్నీ కూడా ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించినవి అనమాట. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్. ఓకే అండి.
అలా పేజ్ని ఇంకొంచెం కిందకి స్క్రోల్ చేస్తే ఇందులో మొత్తం కూడా ఏడు వేల కోర్సెస్, స్కిల్ skill courses అనేవి ఉన్నాయండి. అలాగే జాబ్ ఎక్స్చేంజ్ అంటే జాబ్కి సంబంధించి కూడా సెర్చింగ్స్ చేసుకోవచ్చు. అలాగే skill centers forty thousand skill centers ఉన్నాయి. అంటే సపోజ్ మనం ఎక్కడో, సపోజ్ మాది వైజాగ్ అండి, వైజాగ్లో ఉంటున్నాము, నేను ఇక్కడ దగ్గరలో ఎక్కడో నేర్చుకోవాలనుకున్నాను అనుకోండి, ఈ దగ్గరలో ఏదన్నా దీనికి సంబంధించి స్కిల్ సెంటర్ అనేది ఉందా, ఇది మనకు తెలియదు కదా. సో అక్కడ ఆ లెక్క అనేది ఇచ్చారనమాట. మీరు అలా కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇలా చూడండి, ఇలా ఉంది కదా. ఓకే, ఇక్కడ రిజిస్టర్ ఉంది కదా, ఫస్ట్ మనం రిజిస్టర్ చేసుకోవాలండి. ఇందులో ఇక్కడ చూడండి, I want to learn, నేర్చుకోవాలనుకుంటున్నారా, లేకపోతే పక్కన జాబ్ ఎక్స్చేంజ్ అని ఉంది, ఉద్యోగాలు ఎత్తుక్కోవాలనుకుంటున్నారా. మనం నేర్చుకోవాలనుకుంటున్నాం కాబట్టి I want to learn మీద టచ్ చేయాలి. దానికంటే ముందు మనం రిజిస్టర్ అనేది చేసుకోవాలి. ఓకేనా, రిజిస్టర్ మీద టచ్ చేయండి. టచ్ చేస్తే పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ లెర్నర్ పార్టిసిపెంట్ అని ఉంది కదా, దాని మీద టచ్ చేయాలన్నమాట. మీకు జస్ట్ నేను పేజ్ చూపిస్తున్నాను, చూసిన తర్వాత మీరు కూడా ఓపెన్ అయినప్పుడు చూసుకుంటారు కదా. ఈ లెర్నర్ పార్టిసిపెంట్ మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఫోన్ నెంబర్ అడుగుతుందండి. ఏదైతే వర్కింగ్లో ఉందో ఆ ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఇక్కడ కండిషన్స్ని అగ్రి చేయండి. బాక్స్లో టిక్ మార్క్ పెట్టి కంటిన్యూ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఈ సైట్కి సంబంధించి మిమ్మల్ని ఒక పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోమంటది. ఆ పాస్వర్డ్ ఇలా ఫోర్ డిజిట్స్లో పెట్టుకోవాలని చూపిస్తుంది. సో ఏవైనా ఫోర్ నెంబర్స్ మీకు నచ్చినట్టుగా ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోండి. మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ అని అడుగుతుంది. అక్కడ కూడా అదే సేమ్ నెంబర్స్ ఇచ్చేసి సెట్ సెట్ మీద కొట్టండి. సెట్ మీద కొట్టిన తర్వాత ఇక్కడ చూడండి, సెలెక్ట్ కేవైసీ అంటే బై ఓటీపీ అనేది టచ్ చేసి కంటిన్యూ మీద టచ్ చేయండి. ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబరు ఇక్కడ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ కండిషన్స్ అన్నీ కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. సో I agree అన్న చోట బాక్స్ మీద టచ్ చేసి కంటిన్యూ చేస్తే మళ్ళీ ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకుంటే కనుక వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి కంపల్సరీ ఆధార్ వెరిఫికేషన్ చేసుకోవాలండి. అవి ఇవ్వడానికి భయపడ్డాలు అయ్యి చెయ్య అంటే అవసరం లేదనమాట. అది ఏ ఆధార్ కార్డులు అవి ఇస్తే ఏదో అయిపోద్దేమో అనే భయం అయితే వదిలేసేయండి. కంపల్సరీ ఈ వెరిఫికేషన్ అనేది మనం చేసుకోవాలి. ఆధార్ కార్డు వెరిఫై అయిన తర్వాత ఆధార్ కార్డులో ఉన్న మన అందమైన ఫోటో కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుందండి. మామూలు ఫొటోస్కి ఆధార్ కార్డులో ఉన్న ఫోటో ఎలా ఉంటుందో మనకు అందరికీ తెలుసు కదా. సో ఆ అందమైన ఫోటో అనేది కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. దాని నుంచి కొంచెం నేను కిందకి స్క్రోల్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఏవైతే కోర్సెస్ ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, ఈ సైడ్ ఈ త్రీ లైన్స్ మీద టచ్ చేస్తే మనకి ఇలా వచ్చింది కదా. ఇక్కడ skill courses అని ఉంది కదా, దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే కనుక చూడండి సెక్టర్స్, ఏమేమి సెక్టర్స్ ఉన్నాయి ఇక్కడ. ఏవియేషన్ సెక్టర్ కానీ, అగ్రికల్చరు, లేదంటే ఇలాగ ఈ apparel, makeups and home furnishing అదంటే సో టైలరింగ్కి సంబంధించి, ఆటోమోటివ్కి సంబంధించి, బ్యాంకింగ్కి సంబంధించి, లేదంటే beauty beauty and wellness okay దానికి సంబంధించి, ఎలక్ట్రికల్స్కి సంబంధించి, అసలు చాలా రకాలన్నమాట. కన్స్ట్రక్షన్స్కి సంబంధించి, డొమెస్టిక్ వర్కర్స్ అని ఉంది దానికి సంబంధించి. సో చాలా రకాలు అన్నమాట. ఏదో ఒకటి టచ్ చేసి చూద్దాం. మనం ఎక్కువ మనకి సంబంధించిన టచ్ చేద్దాం. సో బ్యూటీ అండ్ వెల్నెస్ మీద టచ్ చేస్తే ఇక్కడ ఫస్ట్ పెయిడ్ అని ఉంది చూసారా సైడ్, అవి పెయిడ్ కోర్సెస్ అనమాట. ఇంకా అలా కిందకి స్క్రోల్ చేస్తే ఇది చూడండి, ఇది free assistant hair dresser and stylist, అది హిందీలో చెప్తారు, అది ఫ్రీ కోర్స్ ఉంది. సో ఓన్లీ హిందీయే కాదండి, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇలా చాలా రకాల భాషల్లో, ఇంగ్లీష్ ఇంగ్లీష్లో మెయిన్గాను, సో చాలా రకాల భాషల్లో క్లాసెస్ అయ్యి ఉంటాయి. కొన్ని సెక్టార్స్ని ఓపెన్ చేసి చూద్దాం. ఏవియేషన్లో చూసుకున్నట్టయితే కనుక ఇట్లా చూడండి, certificate course in customer service excellence, ఇది ఫ్రీ కోర్స్ ఉంది. అలాగే మీరు ఇంకా చూసుకోవాలనుకుంటే కనుక ఇలా కిందకి స్క్రోల్ చేయండి, చూడండి foundations of drone technology, principles and practical applications. Actually drones అనేవి ఎలా ఎగరేయాలి, ఆ డ్రోన్స్కి సంబంధించిన ఇక్కడ చూడండి ఫండమెంటల్స్, ఇట్లాంటివన్నీ కూడా ఫ్రీ కోర్సెస్ నేర్పిస్తున్నారనమాట. అలాగే అగ్రికల్చర్లో చూసుకున్నట్టయితే కనుక certificate course in plant breeding, పైన చూసారు కదా ఫ్రీ అని ఉంది కదా, అలా ఉన్నవన్నీ కూడా మీకు ఫ్రీ కోర్సులు అండి. చూడండి సర్టిఫికేట్ కోర్స్ ఇన్ జెనెటిక్స్, ఇక్కడ పౌల్ట్రీ ఫార్మింగ్ కోర్స్ అంటే ఇది పెయిడ్ అని ఉంది కదా, పెయిడ్ అన్న ప్రతిదీ కూడా డబ్బులు కట్టి నేర్చుకోవాల్సి ఉంటుందండి. ఓకేనా. ఫ్రీ ఇందులో ఫ్రీ కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు, అలాగే పెయిడ్ కోర్సెస్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అయితే పెయిడ్ అంటే అవి అంత ఎక్కువ ఉండవు, చూసుకోండి. ఏదైనా కంపల్సరీ మనకు కావాలి అని అనుకున్నప్పుడు ఎంత డబ్బులు కట్టాలని వీళ్ళు అడుగుతున్నారో అది చూసుకొని అది అవసరం అనుకుంటే కనుక జాయిన్ అవ్వచ్చు. సర్టిఫికేట్ కోర్స్ కదండి, సర్టిఫికేట్ అనేది మనకి వాల్యుబుల్. ఓకేనా. లేడీస్కే కాదండి, జెంట్స్కి కూడా చాలా కోర్సెస్ అనేవి ఉన్నాయి. అంటే ఇప్పుడు లేడీస్ కూడా ఆ కోర్సెస్ నేర్చుకుంటున్నారనుకోండి. చూడండి ఆటోమొబైల్స్లో ఇలాగ సిఎన్యు ఆపరేటర్, ఇది వచ్చి మీకు బెంగాలీలో ఉంది, ఓకే, తమిళ్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. చూడండి electrical vehicle service lead technician అంటే కార్లకి మెకానికల్, ఇలా బైసైకిల్ మెకానికల్, ఓకేనా, అంటే బైక్ మెకానిక్స్. సో ఇవన్నీ కూడాను ఫ్రీ కోర్సెస్ అనేవి. చూడండి వెల్డింగ్, వెల్డింగ్ టెక్నీషియన్స్ తెలుగులో ట్రైనింగ్ ఫ్రీ కోర్సు. ఓకే, చాలా రకాల కోర్సెస్ అనేవి ఫ్రీగా మనకి గవర్నమెంట్ నేర్పిస్తుంది. ఇలాంటి ఒక సైట్ ఉందని చాలామందికి ఇప్పటికీ తెలియదండి. ఇది స్టార్ట్ అయ్యి one year one and half year అవుతున్నా కూడా ఇంకా ఇది మనకి వెలుగులోకి రాలేదన్నమాట. సో చాలామందికి తెలియదు. సో ఏ భాషకు సంబంధించిన వాళ్ళైనా, మన తెలుగు వాళ్ళు కావచ్చు, తమిళ్ వాళ్ళు కావచ్చు, కన్నడ వాళ్ళు కావచ్చు, హిందీ వాళ్ళు కావచ్చు, బెంగాలీ వాళ్ళు కావచ్చు, ఒడియా వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఇందులో క్లాసెస్ అనేవి చెప్తున్నారండి. ఇది చూడండి banking, financial services and insurance అంటే బ్యాంకింగ్కి సంబంధించి, అంటే ఇప్పుడు ప్రతి రంగం కోసం మనకు అంత ఐడియా ఉండదు కదా ఇప్పుడు నేను చెప్తున్నానంటే, కానీ దానికి సంబంధించిన వాళ్ళకి అక్కడ ఏ కోర్స్ అయితే వాళ్ళు మెన్షన్ చేస్తున్నారో దానికోసం ఒక ఐడియా ఉంటుంది కదా. సో ఎవరికి ఏం కావాలో అలా ఇందులో చెక్ చేసుకోవచ్చు అనమాట.
అలాగే మనం ఇంకొక సెక్టర్ అనేది ఓపెన్ చేద్దామండి. డొమెస్టిక్ వర్కర్స్, అలాగే ఫుడ్ ఇండస్ట్రీ అండ్ ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించి అంటే చాలామంది ఏంటంటే మనకి ప్యాకింగ్ బిజినెస్లు, ఇప్పుడు ఫుడ్ ఫుడ్కి సంబంధించిన బిజినెస్ ఏమన్నా చెయ్యాలి అంటే దాన్ని మనం ఎలా ఇప్పుడు బయట ఫారెన్ కంట్రీస్ అది ఎక్స్పోర్ట్ చేసుకోవాలన్నా కూడా ఎలా చేసుకోవాలో తెలీదు, ప్యాకింగ్స్ ఎలా చేసుకోవాలో తెలీదు, అసలు ఆ ఫుడ్కి లైసెన్స్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో తెలీదు. సో ఇలాంటివన్నీ కూడా వీటిల్లో కవర్ అవుతాయి అన్నమాట. దానికి సంబంధించిన కోర్సెస్ అండి. ఓకే, ఇందాక ఆ బ్యూటీ మ్యాక్సిమం లేడీస్ ఏంటంటే ఈ టైలరింగ్స్కి సంబంధించో లేదా ఫుడ్స్కి సంబంధించో లేదంటే ప్యాకింగ్స్ మసాలా పొళ్ళు కానీ కారాలు, ఓకేనా, ఇట్లా ప్యాకింగ్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి, లేదంటే బ్యూటీ బ్యూటీషియన్స్ అంటే ఒక ఫేషియల్స్కి కానీ హెయిర్ హెయిర్ కటింగ్స్కి కానీ చాలా వరకు డబ్బులు అనేది ఎర్న్ చేసుకోవచ్చు కదా. దాంట్లో చూసారు కదా ఎన్ని రకాల్లో చూడండి. ఇక్కడ తెలుగు, మన తెలుగు వాళ్ళ కోసం తెలుగు దొరికింది చూసారా, అసిస్టెంట్ బ్యూటీ థెరపిస్ట్ తెలుగులో ఈ కోర్స్ అనేది ఫ్రీ ఫ్రీగా నేర్పిస్తున్నారు. మీరు ప్రతి దాంట్లో కూడా వెతుక్కోవాలి, వెతుక్కుంటే ఫ్రీ కోర్సెస్ అనేవి ఏమేమి ఉన్నాయి, ఎన్ని రకాల కోర్సెస్ అనేవి మనకు నేర్పిస్తున్నారు అనేది తెలుస్తుంది. ఓకేనా అండి. అది సెలెక్ట్. ఇప్పుడు ఇది ఇక్కడ మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ ఉంది. ఈ మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ అంటే మా లాంటి యూట్యూబర్స్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా, చూడండి foundation course in social media marketing, అది ఫ్రీ కోర్సు. ఓకే, ఇది కూడా ఫ్రీనే, సర్టిఫికేట్ కోర్స్ ఇన్ సంథింగ్ అలా. సో ఫ్రీ కోర్సెస్ అనేవి ఉన్నాయి. ఇట్లాంటివన్నీ కూడా సోషల్ మీడియా యూట్యూబర్స్ అనే కాదు, ఇన్స్టాల్లో కానీ ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నాయో వాళ్ళకి ఇలాంటి కోర్సెస్ అనేవి బాగా యూజ్ అవుతాయి. ఓకేనా. అలాగే చూడండి ఎలక్ట్రానిక్స్. ఓకేనా, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి ఇక్కడ కోర్సెస్ ఉన్నాయి చూడండి. సోలార్ ప్యానెల్ ఇన్స్టాలేషన్స్ టెక్నీషియన్స్. ఓకేనా, ఇవన్నీ మంచి వర్క్సే కదండి. నేర్చుకున్నది ఎప్పుడు వృధాగా పోదండి. చూడండి కంప్యూటర్ అవి రిపేర్స్ వచ్చినప్పుడు అవి ఎలాగా రిపేర్స్ చేయాలి, అవి free classes, field technicians, home అప్లయన్సెస్కి సంబంధించి. ఓకే, అది ఫ్రీ క్లాసెస్. ఓకే, తెలుగులో కూడా ఉన్నాయి చూడండి, తమిళ్, ఒడియా, ఇలాంటివన్నీ కూడా మగవాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఒకసారి టెక్స్టైల్స్లో చూసుకున్నట్టయితే కనుక చూడండి, టెక్స్టైల్ వేస్ట్ మేనేజ్మెంట్, ఇది పెయిడ్ కోర్స్. అంటే టెక్స్టైల్స్లో వాళ్ళు కట్ చేసి స్టిచ్చింగ్స్ చేయగా మిగిలిన వేస్ట్ని కూడా ఏం చేస్తారనేది మనకు అసలు తెలుసా అండి? సో దానికంటూ ఒక కోర్స్ ఉంది, టూరిజంకి సంబంధించి ఉంది. అలాగే మోస్ట్లీ చాలామంది ఏంటంటే పచ్చళ్ళు పడడం కానీ ఫుడ్కి సంబంధించిన బిజినెస్లు కానీ చేయాలనుకుంటారు. లేడీస్ అవనివ్వండి, జెంట్స్ అవనివ్వండి, మ్యాక్సిమం ఫుడ్ కోసం అయితే ఎక్కువ లేడీస్ ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి చూడండి స్పైస్ గ్రైండింగ్ బిజినెస్ కోర్స్. ఓకేనా, ఇలాగ చాలా రకాల కోర్సెస్ చూడండి. Pickle making technician.
చూడండి, అలాగా చాలా రకాల కోర్సెస్ ఉన్నాయి. ఇట్లాంటివి ఏంటంటే పెయిడ్ కోర్స్ అయినా కానీ మనకి సర్టిఫికెట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ సర్టిఫికెట్ని బట్టి మనకి లోన్స్ రావచ్చు. సర్టిఫికెట్ అనేది వాల్యుబుల్ కదా, ఆ సర్టిఫికెట్ని బేస్ చేసుకుని మనకి జాబ్స్ ఇవ్వచ్చు. ఇలాంటివి ఎక్కడైనా టీచింగ్ కోసం కావాలంటే జాబ్స్ అయ్యి ఇవ్వచ్చు. ఓకేనా, ఇలా అనమాట. ఓకే, మనకి ఇప్పుడు ఏదో ఇందులో మనం నేర్చుకోవాలి, ఇది మనకు అవసరం అనిపించింది. సో నెక్స్ట్ ఏంటి, ఓకేనా, నెక్స్ట్ ఏం చేయాలి, మీరు ఆ ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకొని చూడండి, కాన్సెంట్ ఫర్ కోర్స్ అప్లికేషన్ ఇలా మీకు దేన్ని ఏదైనా టచ్ చేసినప్పుడు మనకి ఇలా చూపిస్తుందండి. యాక్చువల్లీ ఇది ల్యాండ్స్కేప్ మోడ్లో కరెక్ట్గా చూపించట్లేదు, పోర్ట్రైట్లో పెట్టినప్పుడు కరెక్ట్గా చూపించింది. నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఓకేనా, ఏం కాదు, మనకి ఏదన్నా యాక్సెప్ట్ చేసినప్పుడు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి మనకి యాక్సెప్ట్ చేయమని అడుగుతుంది కదా, అదే ఇక్కడ చూపిస్తుంది అనమాట. కింద ఒక టిక్ మార్క్ పెట్టి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో ఇలా కరెక్ట్గా చూపించినప్పుడు మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా యాక్సెప్ట్ చేస్తామండి, అక్కడ ఏమి ఇచ్చారో మనకు తెలియాలి కదా. అంటే నేనేం చేశానంటే మీకు కనిపించడం కోసం, నాకైతే పోర్ట్రైట్ పోర్ట్రైట్ మోడ్లో కనిపిస్తుందండి, బట్ పోర్ట్రైట్ అనేది మన స్క్రీన్కి సరిపోదు కదా. ఏం చేశాను, ఆ మ్యాటర్ని కాపీ చేసి ట్రాన్స్లేటర్లో ట్రాన్స్లేట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను, మీకు అందరికీ చెప్పాలి కదా అక్కడ ఏముంటుంది అనేది. ఏదైనా మనకు నచ్చి సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనం యాక్సెప్ట్ చేయాల్సిన కండిషన్స్ ఏంటి అంటే చూడండి, నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎన్ఎస్డిసితో నా వ్యక్తిగత డేటాను ప్రాసెస్ చేయడం, అలాగే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది కోర్సుల సిఫారసు మరియు ఇతర విషయాల కోసం అవసరమని నేను అర్థం చేసుకున్నాను. సో దానికోసం నేను రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటున్నాను. ఓకేనా అండి, అక్కడ మ్యాటర్ అదే. ఇప్పుడు అదే మనకి పోర్ట్రైట్ మోడ్లో ఉంది, బట్ నేను ఇలా పెట్టి చూపిస్తున్నాను, మీరు కరెక్ట్గా చూసుకోండి. ఓకేనా, ఇదే మ్యాటర్ అక్కడ ఉంది. ఇదంతా చదువుకుని మనం I agree అన్న చోట బాక్స్లో టిక్ టిక్ మార్క్ టిక్ చేసి సబ్మిట్ చేయాలండి. అలాగే దీనిలో జాబ్స్ కోసం కూడా వెతుకుతున్న వాళ్ళకు కూడా కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయండి. ఇది చూసుకోవాలి, మనకి ఏదైనా నచ్చితే కనుక మనం అప్లై కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఇక్కడ మెన్షన్ చేసిన జాబ్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది చాలా డీటెయిల్డ్గా ఇస్తారు. అలాగే శాలరీతో కూడా ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అని ఉంది కదా, దాని మీద టచ్ చేస్తే దానికి సంబంధించిన డీటెయిల్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. అంటే అది ఏ ఊర్లో ఉంది, ఏ స్టేట్లో ఉంది, ఇవన్నీ కూడా. ఇప్పుడు ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడ అలా అప్లై చేసుకోవచ్చు. లేదు చాలామందికి ఏంటంటే ఉన్న చోట కాకుండా ఇంకెక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేయాలనిపిస్తుంది, అలాంటి వాళ్ళు కూడా దీంట్లో జాబ్ ఎక్స్చేంజ్లోకి వెళ్ళి ఇక్కడ కేటగిరీస్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు చూడండి, అప్రెంటిస్ అనేది నేను టచ్ చేశాను అక్కడ, ఓకే పైన. అలాగే శాలరీ ఎంత శాలరీలో కావాలి అనేది ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాగా మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు దానికి సంబంధించిన జాబ్స్ కోసం కింద ఇన్ఫర్మేషన్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఎలక్ట్రీషియన్స్ ఇలా. అయితే ఇప్పుడు దీంట్లో ఎవరైతే ఈ కోర్సెస్ నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో నేర్చుకుంటున్నారో, ఎలక్ట్రీషియన్స్ అవ్వచ్చు, లేదంటే సోలార్ ప్యానల్ టెక్నీషియన్స్ అవ్వచ్చు, లేదంటే మొబైల్ రిపేర్స్ కానీ ఇలా చాలా ఉన్నాయి కదా, ఇందాక చూపించాం కదండి. అలాంటి వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ వచ్చాక ఇందులోనే జాబ్స్ ఇలాగా చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సపోజ్ టీచింగ్ ఎవరికైనా మీరు నేర్పించాలి అనుకున్నారనుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా నేర్పించుకోవచ్చు కదా, ఆ సర్టిఫికేట్ అనేది వాల్యుబుల్ అనమాట. ఓకేనా.
పైన మీకు లెఫ్ట్ సైడ్ లొకేషన్ అని చూపిస్తుంది కదండి, దాన్ని టచ్ చేస్తే ఇలా వస్తుందన్నమాట. లొకేషన్ మీద టచ్ చేసి మనది ఏ స్టేటో మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మనది ఆంధ్రప్రదేశ్ అంటే మాది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేస్తున్నాను. ఏ స్టేట్ నుంచి ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరి స్టేట్స్ కూడా ఇక్కడ ఉంటాయండి. సో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే ఏ కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారని ఇక్కడ అడుగుతుంది. ఇప్పుడు ఏవైతే మనం ఆటోమొబైల్స్, ఏవియేషన్స్, ఎలక్ట్రానిక్స్, ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించినవి, టెక్స్టైల్స్కి సంబంధించినవి, బ్యూటీకి సంబంధించినవి, లేదంటే క్లాతింగ్ అండ్ అపారల్, ఇట్లా చాలా ఉన్నాయి కదా. సో చాలా ఉన్నాయి కదా, ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు మొబైల్ రిపేర్స్ ఇట్లాంటివి నేర్చుకుంటే ఒక సెల్ పాయింట్ కూడా పెట్టుకోవచ్చు కదండి. ఓకేనా? ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు మీకు ఏది అయితే అది అక్కడ సెలెక్ట్ చేసుకోండి. అగ్రికల్చర్ అయితే అగ్రికల్చరు. సో చాలా ఉన్నాయి కదా, మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మనం ఎప్పుడైతే స్టేట్ సెలెక్ట్ చేసుకుంటామో, ఆంధ్రప్రదేశ్ అంటే ఓన్లీ ఒక ఊరు కాదు కదండి, చాలా ఊర్లు ఉంటాయి కదా. అలా ఎన్ని ఊర్లో ఈ స్కిల్ సెంటర్స్ ఉన్నాయో, నేర్చుకునేదానికి స్కిల్ సెంటర్స్ ఉన్నాయి అనేది ఇక్కడ మనకి చూపిస్తుంది అనమాట. ప్రతి ఊరు చూడండి, బాపట్ల, ఓకేనా, ఇలా మండవల్లి అంటే కైకలూరు దగ్గర మండవల్లి, అదే కృష్ణా జిల్లా, ఓకే మాకు ఐడియా ఉంటుంది. అమలాపురం, ఇలాగా చూడండి. ఓకే, చిత్తూరు, అగనంపూడి అంటే విశాఖపట్నం గాజువాక దాటాక ఉంటుంది. అక్కిరెడ్డిపాలెం, ఇప్పుడు మాది విశాఖపట్నం కాబట్టి విశాఖపట్నంలో ఇప్పుడు మేముండే ఏరియాకి దగ్గరలో ఏదైనా స్కిల్ సెంటర్ ఉందా ఏమో అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ చూడండి,
ఇక్కడ ఈ పేజ్ని మనం స్క్రోల్ చేసాం, పైనుంచి కింద దాకా వచ్చేసాం, కానీ ఎక్కడా కూడా నాకు కావాల్సిన అంటే దగ్గరలో ఉండే స్కిల్ సెంటర్ అనేది ఇక్కడ కనిపించలేదండి. సో అప్పుడు ఏం చేస్తాం, ఇక్కడ వన్ టూ త్రీ ఇట్లా నెంబర్స్ ఉన్నప్పుడు నెక్స్ట్ ఆప్షన్ కొడితే నెక్స్ట్ పేజీలో ఏముందో చూపిస్తుంది. అక్కడ మీకు అన్ని లాస్ట్ దాకా సెవెంటీ టూ పేజెస్ ఉన్నాయన్నమాట. సో సెవెంటీ టూ పేజెస్లో ఎన్ని స్కిల్ సెంటర్స్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది కదా, మనకు కావాల్సింది ఒక్కటేం దొరకకుండా పోతుందా? ఖచ్చితంగా దొరుకుతుంది. అప్పుడు ఆ స్కిల్ సెంటర్ మీద చూడండి, ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చారు కదా మీకు, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మేము ఇలా నేర్చుకోవాలనుకుంటున్నామండి, ఇది స్కిల్ ఇండియా డిజిటల్లో మేము చూసాము, ఏంటండి వివరాలు అని అడిగితే వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్తారండి. మీరు అంటే నేర్చుకునే టైమింగ్స్ ఏంటి, ఎప్పటి నుంచి ఈ కోర్సెస్ అనేవి స్టార్ట్ అవుతాయి, పర్టికులర్ పీరియడ్ అని ఉంటుంది కదా, లేదంటే వన్ ఇయర్లో ఏ రోజైనా చెప్తానే ఉంటారా, క్లాసెస్ అనేవి మన కాలేజ్ లాగా రన్నింగ్లో ఉంటుందా, అలా అనమాట. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం తెలుసుకుని మన ఇంటి దగ్గరలో ఉన్న దానికి వెళ్ళి నేర్చుకోవచ్చు. అలా వెళ్ళి నేర్చుకునే అవకాశం లేదా, మరి ఆన్లైన్లో ఏమైనా నేర్పిస్తారా అనేసి అంటే ఆ డౌట్స్ అనేది మీరు వాళ్ళని అడిగి క్లియర్ చేసుకోవాలండి. ఓకేనా?
సో అదండి, చూసారు కదండి, ఇంకెందుకు ఆలస్యం, మీరు ఏమి నేర్చుకోవాలనుకుంటున్నారో చాలా మంచి ఆప్షన్ అన్నమాట. మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో, ఆడవాళ్ళు అవ్వచ్చు మగవాళ్ళు అవ్వచ్చు, ఓకేనా, ఏమి నేర్చుకోవాలనుకుంటున్నారో దాంట్లో రిజిస్టర్ చేసుకొని అక్కడ నేను చెప్పాను కదా, ఏ సెంటర్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆ సెంటర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అనేది అక్కడ ఉంటుంది. వాళ్ళకి కాల్ చేసి ఇంకా డీటెయిల్స్ అనేవి క్లియర్గా తెలుసుకొని హ్యాపీగా జాయిన్ అవ్వండి, సర్టిఫికేట్స్ తెచ్చుకోండి. అయితే షాప్స్ ఓపెన్ చేసుకొని బిజినెస్లు చేసుకోండి, లేదంటే జాబ్స్ అయినా చేసుకొని మనీ అనేది ఎర్న్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా మందికి తెలియాలండి, కాబట్టి నలుగురికి షేర్ చేయండి. ఇలాంటివి ఇంకెన్నో తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.